బైబిల్లో ముఖ్యమైన ఇరవై ఆరు అగ్ని అగ్నిజ్వాలల సంఘటనలు. ఒకటి. దేవుడు అబ్రాహాముతో ఒడంబడిక చేసినప్పుడు అగ్నిజ్వాల. ఆదికాండము పదిహేను పదిహేడు. రెండు. మోషేకు మండుచున్న పొదలో దేవుని దర్శనం. నిర్గమకాండము మూడు రెండు మూడు. ఈజిప్టులో దేవుని తీర్పు, ఉరిములు, మెరుపులు, అగ్ని. నిర్గమకాండము తొమ్మిది ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు. నాలుగు. సీనాయి పర్వతం మీద అగ్నిజ్వాలలు. నిర్గమకాండము పంతొమ్మిది పద్దెనిమిది. ఐదు. రాత్రివేళ అగ్నిస్తంభం ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు మార్గదర్శనం. నిర్గమకాండము పదమూడు ఇరవై ఒకటి. ఆరు. యెహోవా నుండి అగ్ని వచ్చి హోమబలిని దహించడం. లేవీయకాండము తొమ్మిది ఇరవై నాలుగు. ఏడు. అహరోను కుమారులు నాదాబు, అబీహు అన్యాగ్ని సమర్పించగా అగ్ని వారిని తినివేయడం. లేవీయకాండము పది రెండు ఎనిమిది. అరణ్యంలో ప్రజల మీద యెహోవా అగ్ని. సంఖ్యాకాండము పదకొండు ఒకటి తొమ్మిది. కోరహు గుంపు మీద యెహోవా అగ్ని. సంఖ్యాకాండము పదహారు ముప్పై ఐదు పది. గిద్యోను ఇచ్చిన బలిని అగ్ని తినివేయడం. న్యాయాధిపతులు ఆరు ఇరవై ఒకటి పదకొండు. మనోహా బలిని అగ్ని దహనం చేయడం. న్యాయాధిపతులు పదమూడు ఇరవై పన్నెండు. ఏలియా బలిని దహించడానికి ఆకాశం నుండి అగ్ని దిగడం. మొదటి రాజులు పద్దెనిమిది ముప్పై ఎనిమిది పదమూడు. ఏలియా ప్రార్థనతో రాకుమారుల మీద అగ్ని పడడం. రెండవ రాజులు ఒకటి పది నుండి పన్నెండు పద్నాలుగు. ఏలియాను అగ్నిరథాలు, అగ్నిగుర్రాలు తీసుకెళ్లడం. రెండవ రాజులు రెండు పదకొండు పదిహేను. ఎలీషా సేవకుడికి కనిపించిన అగ్నిగుర్రాలు. రెండవ రాజులు ఆరు పదిహేడు పదహారు. దానియేలు స్నేహితులు అగ్నిగుండములో రక్షించబడటం. దానియేలు మూడు పదిహేడు. దేవుని సింహాసనం నుండి అగ్నిప్రవాహం. దానియేలు ఏడు తొమ్మిది నుండి పది పద్దెనిమిది. యెషయా దృష్టిలో దేవుని అగ్నిపరిశుద్ధి. యెషయా ఆరు ఆరు నుండి ఏడు పంతొమ్మిది. యిర్మీయా నోటి లోపల అగ్ని. యిర్మీయా ఇరవై తొమ్మిది ఇరవై. యెహెజ్కేలు దర్శనంలో అగ్ని. యెహెజ్కేలు ఒకటి ఇరవై ఏడు ఇరవై ఒకటి. యోహాను బాప్తిస్మకుడుకి చెప్పిన అగ్నిబాప్తిస్మము. మత్తయి మూడు పదకొండు ఇరవై రెండు. యేసు బాప్తిస్మ సమయంలో ఆత్మ పావురంలా దిగింది, కాని ఆయన తీర్పులో అది అగ్నిసంకేతం. మత్తయి మూడు పన్నెండు ఇరవై మూడు. పెంతెకోస్తు దినాన శిష్యులపై అగ్నిజ్యోతుల వలె కనబడ్డాయి. అపోస్తుల కార్యములు రెండు మూడు ఇరవై నాలుగు. పౌలు రాసిన పనులు అగ్ని ద్వారా పరీక్షించబడతాయి. రెండో కోరింథీ మూడు పదమూడు ఇరవై ఐదు. యోహాను దృష్టిలో అగ్నిగుండం రెండవ మరణం. ప్రకటన ఇరవై పద్నాలుగు ఇరవై ఆరు. యేసు కన్నులు అగ్నిజ్వాలలు వంటి దృష్టికలవి. ప్రకటన ఒకటి పద్నాలుగు పంతొమ్మిది పన్నెండు.